హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Sanjeev baki. ఇవాళ పంచ్ jokes. ఏంటేంటి, ఆదివారం షాప్ తీస్తేనే తీసుకెళ్లి జైల్లో పడేశారా? ఇది మరీ అన్యాయం గురు. మరి వాడి షాప్ తీసింది వాడి షాపు కాదు, పక్కోడి షాపు. ఏంటేంటి, అమ్మగారి నగలు తాకట్టు పెట్టుకుంటేనే జైల్లో పడేశారా? అంటే వాడు తాకట్టు పెట్టింది వాళ్ళ అమ్మగారి నగలు కాదు, గుళ్ళో అమ్మవారి నగలు. ప్రింటింగ్ ప్రెస్ పెడితేనే జైల్లో పడేశారా? ఇది మరీ మరీ అన్యాయం గురు. అంటే ప్రింటింగ్ ప్రెస్ పెట్టి వాడు దొంగ నోట్లు ముద్రించాడులే, అది సంగతి. 25,000 పెట్టి పట్టు చీర కొని ఇంటికి తీసుకెళ్తే వాళ్ళు ఎవడ సితికి బాధిదా? ఏంటి గురు మరీ అన్యాయం. మరి ఆ 25,000 పెట్టి పట్టు చీర కొని వాళ్ళ తీసుకెళ్ళింది వాళ్ళ ఆవిడికి కాదు, వాళ్ళ పని మనిషి. అది సంగతి. భోజనాలకు వెళ్ళాడు, పెళ్లి కొడుకు తరపు అనగానే చితక బాధేశారా? వాడు వెళ్ళిన భోజనాలు పెళ్లి భోజనాలు కాదు, దినం భోజనాలు. అక్కడికి వెళ్ళి పెళ్లి కొడుకు తరపు అంటే కింద నుంచి పైకి వచ్చా, నేను కింద నుంచి పైకి వచ్చా అని చెప్తాడు. అవి ఏం చేసేవాడు? ఏం లేదురా, మొదట్లో బూట్ పాలిష్ చేసేవాడు, ఇప్పుడు తలకాయ మాలిష్ చేస్తున్నాడు, అంతే. మరి ఇలాంటి jokes మరి ఎన్నో మీరు వింటూ మరి మీరు 10 మందితో పంచుకోవాలి అంటే సబ్స్క్రైబ్ చేయండి, ఐకాన్ బెల్ నొక్కండి. మీ Sanjeev baki.